బంజారాల ఆరాధ్య దైవం సంత్ సేవాల్ మహారాజ్ గారి స్ఫూర్తిని భావితరాలకు అందించడానికి ఆయన జయంతిని అధికారికంగా ప్రభుత్వం నిర్వహిస్తోందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు అమరావతిలో ఆయన మాట్లాడుతూ ఆయన పుట్టిన గ్రామంలో కూడా యాభై లక్షల రూపాయలు నిధులు విడుదల చేసి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశామని పేర్కొన్నారు ఈరోజు భారతీయ సామాజిక మత సంస్కర్త గోర్ బంజరాల ఆత్పాతిక గురువు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలకు ముందు పుట్టి ఈ ప్రపంచానికి ఒక దశ దిశ నిర్దేశించారు అందుకనే ఈరోజు బంజారా గ్రామాల్లో ప్రత్యేకంగా ప్రజల్లో కూడా అందరూ కూడా ఆయన్ను గుర్తు చేసుకుని పూజిస్తూ ఆయన మీద ఎప్పటికీ తగ్గనటువంటి ప్రేమ అభిమానాలు చూపిస్తున్నారు మనందరూ ఒకసారి ఆలోచిస్తే మనది ఒక పుణ్యభూమి ఎందరో మహానుభావులు ఈ తెలుగు నేల పైన పుట్టారు అలాంటి మహానుభావులు పుట్టిన ఈ నెలలో ఒక వెనుకబడిన జిల్లా అనంతపురం జిల్లా గుత్తి మండలంలోని నాయక్ తాండాలో రామవత్ గోత్రంలో భీమా నాయక్ ధర్మణి మాత దంపతులకి సేవేలాల్ గారు జన్మించడం అది కూడా పదిహేడు వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పదైదవ తారీఖున జన్మించారు అప్పటికి ఎగ్జాక్ట్ గా రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాలు ఒక వ్యక్తి మానవ జన్మెత్తిన ఒక పేద కుటుంబంలో పుట్టిన ఏ విధంగా ప్రజల్ని ప్రేరేపితం చేయగలుగుతారు ప్రజల్లో చైతన్యం తేగలుగుతారు వారు అవలంబించిన సిద్ధాంతాలు శాశ్వతంగా ప్రజల గుండెల్లో ఏ విధంగా ప్రభావితం చేస్తాయో దానికి ఇది ఒక ఉదాహరణ అలాంటి మహనీయుడి యొక్క స్ఫూర్తిని భావి తరాలకు అందించాలనే ఉద్దేశంతోనే దీన్ని ఒక స్టేట్ ఫంక్షన్ గా చేస్తున్నాం ఆయన పుట్టిన గ్రామంలో కూడా యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అక్కడ ఘనంగా కార్యక్రమాలని నిర్వహించమే